ఇంత వర్షంలో కూడా భలే వచ్చాయి బర్డ్స్ అన్నీ.
ఈరోజు 3 పూసాయి లిల్లీ ఫ్లవర్స్. అమరిలీస్ లిల్లీ ఎంత బాగుంటాయోనండి. Best colour. చూడండి ఎంత వర్షం పడుతుందో, ఉరుములు మెరుపులు. ఎంత మంచి స్మెల్ వస్తుందో ఇది. మబ్బు అయితే బాగా పట్టిందంటే వర్షం కూడా పడుతుంది. ఇక్కడ ఈ కుర్చీలో కూర్చొని హాయిగా చూస్తూ ఉంటే భలే ఉందండి.
ఈ కుర్చీలో కూర్చోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇది 100 ఏళ్ల క్రితం మా నాన్నగారు చేయించింది. చాలా హాయిగా అనిపిస్తుంది. అప్పుడు ఇలాంటివే ఉండేవి.
మొక్కలన్నీ సేద తీరుతున్నాయి.
వాలు కుర్చీలు అంటారు వీటిని.
మనం ఎన్ని నీళ్ళు పోసినా కానీ వర్షం నీళ్లు పడ్డదానికి అసలు ఎంతో ఫ్రెష్గా ఫీల్ అవుతాయి. వెంటనే తొందరగా పెరుగుతాయి మొక్కలు. ఎండలు కాసిన తర్వాత వర్షాలు పడి హాయిగా సేద తీరుతున్నట్టుందండి మొక్కలన్నీ కూడా.